మీరు ఉద్యోగంలో చేరే నాటికి మీకేమైనా విషయం తెలుసా? ఈ ప్రభుత్వంలో ఎలా వస్తుంది, ఎలా పోతుంది, ఏమి ఇస్తారు, ఏమివ్వరు, ఏమి తెలియదు మనకు. చేరిన తర్వాత కూడా మభ్యపెట్టేటటువంటి నోళ్లు కొన్ని తయారైతే తప్పనిసరిగా మనం రాంగ్ రూట్లో ఆలోచించడమే జరుగుతుంది. మేము కూడా రాంగ్ రూట్లో ఆలోచించాం. ఏదో ఒక పాయింట్లో అంటే రెండు వేల పదిహేనో సంవత్సరంలో కొంతమంది చనిపోయారు, కొంతమంది రిటైర్డ్ అయ్యారు. ఆ రిటైర్డ్ అయిన వాళ్ళకి ఏమొస్తుంది, చనిపోయిన వాళ్ళకి ఏమొస్తుందని చూస్తే ఏమి రాదు, గుండు సున్నా, ఒక రూపాయి కూడా వాళ్ళకు వచ్చేటటువంటి ప్రసక్తి లేదు. అప్పటి వరకు ఉన్నటువంటి పంతొమ్మిది వందల ఎనభై పెన్షన్ రూల్స్ అన్నీ కూడా రద్దు చేసేశారు. మీకు ప్రభుత్వానికి మీ రిటైర్మెంట్తోనూ లేదా చావుతోనూ సంబంధం లేదని చెప్పేసి ఆ విషయాలు తెలిసినాయి మాకు రెండు వేల పదిహేను డిసెంబర్లో. దౌర్భాగ్యం ఏంటో తెలుసా? కొంతలో కొంత ఇప్పుడు నయం. ఇంతకుముందు రెండు వేల పదిహేనో సంవత్సరం వరకు ఒక ఉపాధ్యాయుడు ఉద్యోగం చనిపోతే ఒక మండలంలో, ఆ మండలంలో ఉన్నటువంటి ఉద్యోగులు ఉపాధ్యాయులు ఎవరైతే ఆ చనిపోయిన వ్యక్తికి తెలిసిన వాళ్ళు వాళ్ళంతా ఐదు వందలు వెయ్యి రూపాయలు చందాలు వేసుకుంటారు చూసారా? చందాలు. బస్ స్టాండ్లో ఒక వ్యక్తి ఎవరో గుర్తు తెలియని వ్యక్తి చనిపోయాడు, ఆ దహన సంస్కారాలు చేయాలి, డబ్బులు ఏంటంటే చందాలు వేసుకుంటారే, ఆ విధంగా ఐదు వందలు వెయ్యి రూపాయలు వేసినటువంటి బ్యాచ్ మాది. అక్కడి నుంచి మొదలైంది మా పోరాటం. ఒకళ్ళు వచ్చారా, ఇద్దరు వచ్చారా, ముగ్గురు వచ్చారా, ఎవరిని కలుస్తున్నామా, ఎందుకు కలుస్తున్నామా, ఎప్పుడు కలుస్తున్నామా మాకు సంబంధం లేదు. ఖచ్చితంగా ఎక్కడికి పోతే అక్కడ సిపిఎస్ రద్దు గురించే మాట్లాడాం. అప్పటి వరకు లేనటువంటి రెండు జీవోలు సంపాదించి పెట్టాం. మిత్రులారా, మీ అందరికి కూడా జీవోలు వర్తిస్తాయని చెప్పడానికి సగౌరవంగా ఈరోజు నేను చెప్పదలుచుకున్నా. నూట ఏడు నూట ఇరవై ఒకటి జీవోలు రెండు సాధించాం రెండు వేల పదిహేడో సంవత్సరంలో. ఎందుకు ఇచ్చారో తెలుసా? వాళ్ళకు మన మీద ప్రేమ, అభిమానం, ఆప్యాయత లేకుంటే మన మీద పెద్ద కండలు తిరిగిన వస్తాదులు అని కాదు వాళ్ళు మనకిచ్చింది. యాభై వేల మంది ఉద్యోగస్తులు, ఉపాధ్యాయులు ఇదే విజయవాడలో మిలియన్ మార్చ్ అనేటటువంటి ఒక ఉద్యమాన్ని చేస్తే యాభై వేల మంది వచ్చారు ఈ ఈ విజయవాడకు. భయపడ్డారు. అసలు ఇంతమంది జనము ఒక రాజకీయ సభకు తప్ప ఉద్యోగస్తుల ఉపాధ్యాయుల సభకు యాభై వేల మంది మనుషులు ఉద్యోగస్తులు ఒక వర్కింగ్ డే రోజు సెలవు పెట్టుకొని రావడం ఇప్పటి వరకు చరిత్రలో జరగలేదు, ఉమ్మడి రాష్ట్రంలో కూడా జరగలేదు. ఏంటి ఆ విషయం అని చెప్పేసి అప్పుడు దృష్టి సారించారు. గ్రాట్యుటీ ఇచ్చారు, ఫ్యామిలీ పెన్షన్ ఇచ్చారు. చనిపోతే దిక్కు లేకుండా రోడ్డు మీద పడుతున్నామని మేమంటే చనిపోయినటువంటి వాళ్ళు రోడ్డు మీద పడకుండా ఉండడం కోసం గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి ఆ రోజు కూడా ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆయన రెండు జీవోలు ఇచ్చాడు. గ్రాట్యుటీ, ఈ గ్రాట్యుటీ అనేటటువంటి దానికి అర్థమేంటో తెలుసా? పని చేసినందుకు మన ఇంట్లోనైనా సరే ఒక వ్యక్తి పని పనికి మనం పెట్టుకుంటే అతను పని చేయలేనటువంటి పరిస్థితులు ఏర్పడినప్పుడు, వైకల్యం ఏర్పడినప్పుడు అతను మన సార్ నేను ఇంకా పని చేయలేనండి, నేను మానుకుంటానంటే మనం వెళ్ళే సందర్భంలో ఏదో ఒకటి ఇచ్చి పంపిస్తాం. ఒక ఐదు వేలు పదివేలు బట్టలు ఇంకొకటో ఇంకోటో ఇచ్చి పంపిస్తాం. దీన్ని గ్రాట్యుటీ గ్రాట్యుటీ అంటారు.
అలాగా ఇచ్చేటటువంటి మనం మనం పెన్ మన శాలరీ తోటి కటింగ్ లేకుండా, అవసరం సంబంధం లేకుండా ఇచ్చేటటువంటి గ్రాట్యుటీ దాన్ని సంపాదించాం. ఈరోజు ఎంతో తెలుసా మీకు? హైయెస్ట్ గ్రాట్యుటీ ఈరోజు పన్నెండు లక్షల రూపాయలు. హైయెస్ట్ గ్రాట్యుటీ పన్నెండు లక్షల రూపాయలు. దానికి మీరందరూ కూడా అర్హులేని అనే విషయాన్ని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాం మిత్రులారా. అది రెండు వేల పదిహేడులోనే వచ్చింది, అంతకుముందు లేదు. దాన్ని రద్దు చేసేశారు. కానీ తెచ్చుకున్నాం, మరలా మెడలు వంచి తెచ్చుకున్నాం, పోరాటాల ద్వారా తెచ్చుకున్నాం, బతిలాడాం, బాల బామాలాం, ఏడ్చాము. బ ఎంత ఏ విధంగా వాళ్ళని కన్విన్స్ చేయాలో చేసాం. ఎక్కడా కూడా ఎవరికి మన మీద జాలి, దయ, ఇంకోటి ఇంకోటి ఉండవు. మీరు అనుకుంటే పొరపాటే. మీ అందరికీ మనసులో నాకు ఫలానా రాజకీయ నాయకుడు అంటే మహా గొప్ప అభిమానం అయ్యి అయితే అయ్యి ఉండొచ్చు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సాధారణ ప్రజల్ని కూడా మీరు ఒకసారి అబ్జర్వ్ చేస్తే, చిన్నప్పటి నుంచి కష్టపడి పెంచి పెద్ద చేసి చదివించి ప్రయోజకులు చేసినటువంటి తల్లిదండ్రుల బొమ్మలు అయితే బళ్ళ మీద వేసుకోరులే, కానీ రాజకీయ నాయకుడి బొమ్మ ముందు ఒకటి, సినిమా హీరో బొమ్మ వెనక ఒకటి, లేదా హీరోయిన్ బొమ్మ ఒకటి. ఇవి మనకున్నటువంటి దరిద్రమైన భావజాలం. దాంట్లో నుంచి బయటపడడం కోసం ప్రయత్నం చేశాం. ఖచ్చితంగా రెండు వేల పదిహేడులో రెండు జీవోలు సంపాదించాం. ఇక మిగిలింది మీరు చూడండి, అప్పటి వరకు నీకు అసలు దిక్కు లేనటువంటి చావు అని చెప్పినటువంటి వ్యక్తులే అసలు ఈ రాష్ట్రంలో సిపిఎస్ విధానం రద్దు కావడానికి అవకాశం లేదు, ఇది కేంద్ర ప్రభుత్వం ఉంది, వాళ్లే రద్దు చేయాలని చెప్పినటువంటి వ్యక్తులే ఫ్యామిలీ పెన్షన్ వచ్చింది. ఈరోజు సిపిఎస్లో ఉన్నటువంటి వ్యక్తి ఎవరైనా మరణిస్తే ఖచ్చితంగా వాళ్ళకు ఫ్యామిలీ పెన్షన్ వస్తుంది. ఎంత వస్తుందో తెలుసా? ఎంతైతే పాత పెన్షన్లో ఉన్న ఉద్యోగస్తులకు వస్తుందో ఖచ్చితంగా రూపాయి తగ్గకుండా అంతే వస్తుంది. దాన్ని ఎక్కడా కూడా రూపాయి కూడా తగ్గించడానికి వీల్లేదు. ఆ విధమైనటువంటి జీవోను కూడా తీసుకొచ్చాం. మిత్రులారా, ఎవరు తీసుకొచ్చారు అంటే నేను ఇంకొకడు ఇంకొకడు నాలుగు పేర్లు అయితే నేను చెప్పను. ఈ రాష్ట్రంలో ఉన్న సిపిఎస్ అనేటటువంటి భూతాన్ని వ్యతిరేకించే, దాన్ని అసహించుకునే, దాని మీద పోరాటం చేసే మనస్తత్వం కలిగే ప్రతి ఒక్క వ్యక్తి పోరాడి తెచ్చుకున్నటువంటిది రెండు జీవోలు. కాకపోతే మేము తెర ముందున్నాము, తెర తెర వెనకైతే చాలామంది లక్షల మంది ఉండి పోరాటం చేశారు. ఇక్కడ మనకి ఇంకో విషయం తెలియాలి. మీరు అనుకుంటున్నారు మేము సచివాలయం ఉద్యోగస్తులమే, వాళ్ళు టీచర్లు, వీళ్ళు ఎన్జిఓలు. ఏమీ లేదు, ఏమీ లేదండి. అందరం నూట ఒకటి జీ పద్దుల నుంచి జీతం తీసుకునే వాళ్ళమే, ప్రజల నుంచి కలెక్ట్ చేసేటటువంటి పన్నుల నుంచి జీతం తీసుకునే వాళ్ళమే. మీరు, నేను, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, అలాగే కింద స్వీపర్ దాకా కూడా, అటెండర్ దాకా కూడా మొత్తం ఒకటే పద్ధతిలోని జీతం తీసుకుంటాం, జనం సొమ్మే తీసుకుంటున్నాం. కాబట్టి మీరు ఎక్కడా కూడా న్యూనతాభావం అవసరం లేదు. మమ్మల్ని అందరూ తక్కువ చూపు అని చెప్పేసి మీరు అనుకోవాల్సిన అవసరం లేదు. తక్కువ చూసి చూ చూపేవాడని చూస్తే వాడు గుడ్డోడని అర్థం చేసుకోండి. పాపం వాడిని చూసి జాలి పడండి. మీరు సచివాలయ ఉద్యోగస్తులు, మేము పెద్ద హీరోలు అని చెప్పేసి ఎవరైనా మాట్లాడితే మీరు అదే చేయండి. ఏం చేస్తాం? కంటి చూపు లేని వాడిని, మైండ్ సరిగా లేని వాడిని చూసినప్పుడు ఏం చేస్తామండి? జాలి పడతాం అంతే. మీరు కూడా అలాగే జాలి పడండి వాళ్ళని చూసి, అంతే తప్ప మీరు ఎక్కడా కూడా ఎవరు తక్కువ అంటే మీరు ఒప్పుకోవద్దు. ఆ తక్కువ అనేటువంటి పదాన్ని అసలు యాక్సెప్ట్ చేయండి. ఈరోజు గ్రాట్యుటీ ఫ్యామిలీ పెన్షన్ సంపాదించుకున్న తర్వాత ఇంకేంటయ్యా ఉంది అంటే మీకు ఒక చిన్న విషయం చెప్తా. సిపిఎస్లో పనిచేస్తున్నటువంటి విద్ ఉద్యోగి బ్రతికుండి అరవై సంవత్సరాల లోపు లేదా అరవై రెండు సంవత్సరాల లోపు ఒకవేళ పొరపాటున మరణిస్తే వాళ్ళ కుటుంబానికి పండగే. ఇది ప్రస్తుతం ఉన్నటువంటి సిపిఎస్ ఉద్యోగస్తుడి యొక్క జీవితం. ఎందుకు పండగ అంటున్నానంటే చచ్చిపోతే పండగ ఏంటి అంటే పండగ చేసుకోవాలన్నా లేకుంటే పాపం చనిపోయినందుకు బాధపడాలన్నా తెలియనటువంటి స్థితిలో ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్న సిపిఎస్ ఉద్యోగస్తులు ఉన్నారు. చనిపోతే వాళ్ళ కుటుంబంలో ఎవరో ఒకళ్ళు అర్హులకి ఉద్యోగం వస్తుంది, రెండోది గ్రాట్యుటీ వస్తుంది, మూడు ఫ్యామిలీ పెన్షన్ కూడా వస్తుంది. అంటే పాత పెన్షన్ విధానంలో ఉన్నవన్నీ కూడా వర్తిస్తాయి. ఒకవేళ మీరు కనుక చాలామంది అంటుంటారే దీర్ఘాయుష్మాన్ భవ, ఇక ఈ ఈ ఆశీర్వచనాన్ని మార్చుకోవాలా, అరవై సంవత్సరాలు బ్రతుకుగాక అనాల, అరవై సంవత్సరాల కంటే ముందు రెండు రోజులు మూడు రోజుల ముందు చచ్చిపోగాక అని దీవించాలి మనల్ని. అట్లా దీవిస్తే మన కుటుంబాలు చల్లగా ఉంటాయి. కుటుంబం చల్లగా ఉండటం అంటే అదే కదండి. మరి మనం చస్తూ చస్తూ వాళ్ళ బతికించడం. ఒకవేళ మనం బతికితే అరవై సంవత్సరాలు మనం పూర్తి చేస్తే మీరు అనుకుంటారేమో నేను ఆరోగ్యవంతుడిని, నేను అరవై సంవత్సరాలు పూర్తి చేసుకుని బతికానని. చచ్చరే, మీతో పాటు మీ కుటుంబ సభ్యులు కూడా చచ్చారే అనుకుంటున్నారు చాలామంది. రాష్ట్రంలో తెలియనటువంటి దద్దమ్మలు చాలామంది ఉన్నారు. సిపిఎస్ ఉద్యమాలకు రండి అంటే నాకు సినిమాకు పోయే టైం అయింది, నేను అక్కడికి పోయే టైం అయింది, మా వాడి పెళ్ళి, మా వాడికి ఇంకొకటి అని అనుకొని ఈ సిపిఎస్ ఉద్యమాలకు రాకుండా తిరిగే వాళ్ళ సన్నాసులు కూడా చాలామంది ఉన్నారు. మనం అనుకోకూడదు. అంటే మన తోటి ఉద్యోగస్తులు వీళ్ళకి తిడితే కోపం వస్తుంది, చైతన్యం మాత్రం రాదు. కోపం కాదు రావాల్సింది, ఎందుకు అంటున్నారు, ఏం జరుగుతుందనే విషయాన్ని తెలుసుకోవాలి. పది సంవత్సరాల నుంచి పోరాడి రెండు తెచ్చేవరా నాయన, ఇంకొక్కటే రావాలి, నువ్వు కలిసి వస్తే అది కూడా వస్తుంది రారా బాబు అంటే వాడు రాడు. ఏమడుగుతారు తెలుసా? మిమ్మల్ని కూడా అడుగుతుంటారు చాలామంది, రే ఎంతవరకు వచ్చింది? ఈ ప్రశ్న చాలా కామన్గా చాలా రిపీటెడ్గా అడగబడేటువంటి ప్రశ్న. ఎంతవరకు వచ్చింది, ఏంది అది, ఎంతవరకు వచ్చేది? నీ దరిద్రం వల్ల పీకల దాకా వచ్చింది. ఉద్యోగస్తులకు ఉపాధ్యాయులకి లక్షా ముప్పై వేల మంది ఉన్నారు. లక్షా ముప్పై వేల మంది లక్షా ముప్పై వేల మంది గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగస్తులు, రెండు లక్షల మంది సిపిఎస్ ఉద్యోగస్తులు, వీళ్ళందరూ కలిస్తే ఎక్కడి దాకా వచ్చింది? ప్రభుత్వానికి పీకల దాకా వచ్చేటటువంటి పరిస్థితి పోయి మన పీకల మీదకి మనమే తెచ్చుకునేటటువంటి నిర్లక్ష్యపు జాతి మన జాతిలో తయారైందంటే మనం సిగ్గుపడాల్సినటువంటి అంశం మిత్రులారా. మనకు రావాల్సింది ఒకటే. మీరు అనుకుంటారేమో ఏముంది ఇంకా సిపిఎస్లోనే, ఒకటి రావాలా. ఏంటో తెలుసా? అరవై సంవత్సరాల తర్వాత కూడా ఒకటి ముందు దేహి అంటూ చేయి చాపి అడుక్కునేటటువంటి బతుకు కాకుండా సగర్వంగా అప్పటి వరకు ఒక ఉద్యోగస్తుడిగా తలెత్తుకు జీవించినటువంటి ఆ జీవితం అరవై సంవత్సరాల తర్వాత కూడా కావాలనేటటువంటిది మా పోరాటం.
దీనిలో ఎంతమంది కలిసి వస్తారో వాళ్ళని తీసుకెళ్తాం. కలిసి రాని వాళ్ళకి వెయ్యి దండాలు, కలిసి వస్తే ఒకటే దండం, వచ్చినప్పుడు నమస్కారం పెడతాం, రెండుసార్లు కలిసి వెళ్దాం అంటాం. కలిసి రాని వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా వంద దండాలు పెడతాం. ఈ మొత్తం లక్షల మంది సిపిఎస్ ఉద్యోగస్తులు లే మిగతా వాళ్ళ మొత్తాన్ని జీవితాన్ని కాల రాస్తుంది ఆ కాళ్ళ నాగులు అనేటటువంటి విషయాన్ని కూడా చెప్పడానికి ఏమాత్రం వెనుకాడం మేము చెప్తూనే ఉన్నాం. ద్రోహులు ఎవరు అంటే ప్రభుత్వాలు కాదు. ప్రభుత్వాల ప్రయారిటీ ఏంటి? ఓట్లు. వాళ్ళు ఎన్ని పథకాలు తీసుకొచ్చినా ఏం చేసినా వాళ్ళకు ఒకటే ఒక టార్గెట్. మీరు గమనించే ఉంటారు, ఒక ఆయన అంతకుముందు పాదయాత్ర చేశాడు, సీఎం అయ్యాడు. ఇంకొక ఆయన పాదయాత్ర చేశాడు. అబ్బా అసలు టీవీలో కానీ పేపర్లో కానీ ఎలా నడిచాడండి, జనం కోసం నడిచాడండి, కాళ్ళంతా బొబ్బలు ఎక్కినాయండి, పుళ్ళెక్కినా కానీ తిరిగాడండి. అసలు ఆయన అలు పెరగని బాటసారండి, ఆ చివరి నుంచి ఈ చివరి తిరుగుతున్నాడండి. నేను ఐదు సార్లు తిరుగుతా రాష్ట్రం మొత్తం, సిపిఎస్ రద్దు చేస్తారా అని అడుగుతున్నాను ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని. ఐదు సార్లు తిరుగుతాను నేను. ఆయన ఆయన సీటు కోసం తిరిగాడు, సీటు సంపాదించుకున్నాడు, తర్వాత అందరి సీట్లు చినిగినాయి. ఈ రాష్ట్రంలో ఇవ్వాల్సినటువంటి అంశాలను పక్కన పెట్టేసి రాజకీయాలు మొదలుపెట్టారు.